హలో అందరికీ, welcome back to Bharathi vlog. మా అన్నయ్య హల్దీ ఫంక్షన్ అయితే చాలా సరదాగా హ్యాపీగా డ్యాన్సులతోటి నవ్వులతోటి అయితే మంచిగా అయిపోయింది. దాని తర్వాత అయితే కూరాలు పోయడం, అనేక మొగ్గులో కూర్చోబెట్టి ఆశీర్వదించడం అలాంటివి కార్యక్రమాలు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
అన్నం
సో ఎండ్ వరకు బాగా చూసేయండి, చాలా బాగా ఉంటుంది.
యాక్చువల్గా
ముగ్గు పోయడానికి అయితే ఎప్పుడైనా అబ్బాయిలే వస్తారు, కానీ ఈసారి మాత్రం ముగ్గు పోయడానికి ఒక అమ్మాయి వచ్చింది. ఆంటీ మాకు తెలిసిన ఆవిడనే, ఆవిడ వచ్చిందన్నమాట. ముగ్గు పోయడం అనేది మీ దాంట్లో కూడా అవుతుందా లేదా అనేది కామెంట్ చేయండి. మేమైతే ముగ్గు అనేది మన బియ్యంతో అయితే ముగ్గు పోసి అందులో అబ్బాయిని, పెళ్లి కొడుకుని ఇంకా తోటి పెళ్లి కొడుకుని అయితే కూర్చోబెట్టి వాళ్ళకైతే ఆశీర్వాదం ఇస్తామన్నమాట. పెళ్ళైన వాళ్ళందరూ వాళ్ళకు ఆశీర్వాదాన్ని అయితే ఇస్తారు. బియ్యం పోయడం కూడా ఒక స్టైల్లో పోస్తారు. అది నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో తీయలేదన్నమాట. సో షార్ట్ వీడియోలో అయితే అది చూసేయండి.
ఇంకా
వాటర్ తేవడానికి అయితే 5 కుండలను అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ కుండలను అయితే ఇంటి ఆడపడుచులు లేదంటే ముత్తైదులు లేదంటే వరుసకు చెల్లెళ్ళైన వాళ్ళు అయితే చేయొచ్చు అన్నమాట.
కుండలు
ప్రిపేర్ చేస్తున్నప్పుడు మేము చుట్టూరా కూర్చొని చూస్తున్నాం. దానికి డిజైన్స్ దాన్ని మంచిగా రెడీ చేస్తారు. యాక్చువల్గా అయితే కుమ్మరి వాళ్ళకి చెప్పినా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు, కానీ మేమైతే మా సొంతంగానే చేసుకుంటున్నాం. ఆ గ్యాప్లో మా పాపనైతే అందరు ఎత్తుకోవడం చూసి తనైతే బాగా ఏడుస్తుండే. మా అన్నయ్య ఎప్పుడు ఎత్తుకున్నా పాపను బాగా భయపెట్టియడము లేదంటే బాగా ఆడిపియడము చేసేస్తున్నాడు. పాప ఏమో బాగా ఏడ్చేస్తుంది. తర్వాత అమ్మ అయితే ఎత్తుకుంది పాపను. ఇంకా అమ్మ దగ్గర కూడా ఉండకపోయేసరికి ఇక నేను తీసుకున్నాను, నా దగ్గర అయితే ఉండిపోయింది. ఇక్కడ నుంచి అన్ని వీడియోలు పాపను ఎత్తుకునే తీసాను నేనైతే. ఇంకా కుండలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మేమైతే వాటర్ నింపడానికి బయటికి అయితే వెళ్తున్నాము.
అయితే
ఊరు చివర ఉన్న బోర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి అయితే వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నాం.
మొగ్గు
పోయడం ఉంటుంది కదా, ఆ కార్యక్రమానికి మాత్రం వాయిద్యాలు ఖచ్చితంగా ఉంటాయి. డప్పు కొట్టడానికి అయితే ఊరు నుంచి ఇద్దరు చిన్న పిల్ల వాళ్ళని తీసుకొచ్చారు. వాళ్ళైతే ఎండ్ వరకు అసలు ప్రోగ్రామ్ ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్ని ప్రోగ్రామ్ ఎండ్ వరకు వాళ్ళు డప్పులు కొడుతూనే ఉన్నారు అసలు. ఇంకా మేము బోర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే బోర్కి ఫస్ట్ కుంకుమ, పసుపు ఇంకా ఒక దారం అయితే కట్టామన్నమాట.
మంగళ
ఇంకా దానికి దీపంతో దీపారాధన చేసి మొక్కి అంతా శుభమే జరగాలి అంటే ఊర్లో మనకి ఇంకో కొత్త ఫ్యామిలీ అయితే యాడ్ అవుతుంది కదా, సో దానికి వాటర్ దగ్గర నుంచి అయితే మనం పర్మిషన్ తీసుకుంటాం అన్నమాట.
the అని చెప్పేసి.
అప్పట్లో అయితే బావి ఉండేవి కదా, సో బావి దగ్గరికి వెళ్ళి బావికి ఫస్ట్ మొక్కి వాటర్ అయితే బావి నుంచి తోడి తర్వాత ఆ వాటర్ని తీసుకొచ్చి ఇంట్లో అయితే పూజిస్తామన్నమాట. ఇప్పుడు బావిలు లేవు కాబట్టి బోర్ నుంచి అయితే వాటర్ తీసుకొస్తున్నాం. సో అలా 5 మెంబర్స్ అయితే వాటర్ అయితే తీసుకొస్తున్నారు. నాకైతే ఇది బాగా నచ్చింది అసలు. నేను ఎప్పుడు ఏ మ్యారేజెస్కైనా ఇది ఇలా వెళ్ళి వాళ్ళతో కలిసి వెళ్ళి చూసొద్దామని అంటే ఎప్పుడు పెళ్ళిళ్ళు నైట్ టైంలోనే అవుతాయి. సో నైట్ టైం అయితే మా డాడీ అసలే పర్మిషన్ ఇచ్చేవాడే కాదు ఎక్కడికైనా వెళ్దామంటే. ఇదే నా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి చూడడం.
అంటే పార్టిసిపేట్ చేయడం అన్నమాట.
అప్పట్లో
బావిలు ఉండేటి, అంత రోడ్లు ఉండకపోయేది కదా, చాలా దూరం నడవాల్సి వచ్చేది. ఏమైనా పాములు గిట్ల ఉంటాయని చెప్పేసి డాడీ అయితే భయపడేవాడు, అందుకని వెళ్ళనిచ్చేవాడే కాదు. తర్వాత ఇంటికి అయితే తీసుకొచ్చి ఆ కుండలకు మంచిగా పసుపు, కుంకుమ, దీపంతో ఆరతి పెట్టేసి వాటిని అయితే ఒక మూలన అట్లా పెడతామన్నమాట ఇంటి చివరిలో. మా అన్నయ్య పెళ్ళిలో మొత్తం మా వదిననే అన్ని కుండలకు పసుపు రాయడం కానీ ఏదైనా వర్క్ చేయడం కానీ అన్ని దగ్గరుండి చూసుకుంది. ఇంకా ఆ తర్వాత ఆ డప్పులకి మా పాప ఆడుకుంటుంటే మా అమ్మ ఇంకా మా చెల్లె అయితే పాపతోటి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఎంత ఫ్రీగా వీడియోస్ తీయగలుగుతున్నానంటే మా అమ్మ మా చెల్లె ఉంది కాబట్టే తీయగలుగుతున్నా. వాళ్ళే పాపని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. తర్వాత ముగ్గు పోయడం అయిపోయిన తర్వాత కూరాల కుండలు ఉంటాయి కదా, అవి అయితే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాం. ఇప్పుడు తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి కూరల కుండలను తీసుకొచ్చి ఇంట్లో అయితే ప్రతిష్ఠించాలన్నమాట. అది కూడా ఇంటి ఆడపడుచే చేయాలి. ఇన్ కేస్ ఇంటి ఆడపడుచు లేకపోతే అప్పుడు ఇంటి చెల్లె వరుస అయిన వాళ్ళు లేదంటే ముత్తైదులు ఎవరైనా సరే వచ్చి తీసుకెళ్ళొచ్చు అన్నమాట కూరాల కుండలను. ఇంటి ఆడపడుచుతోటి కూరల కుండలను ఎందుకు చేస్తారంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అని చెప్పేసి, ఇంట్లో ఉండే అన్ని సంతోషాలు అన్నీ ఉండాలని చెప్పేసి వాళ్ళ చేతితోటి అయితే చేపిస్తాం. వాళ్ళు కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి. ఈ కూరలు తెచ్చే టైంకి మాత్రం మా తాతయ్య మస్తుగా డ్యాన్స్ చేసిండు. అసలు ఇంకా డ్యాన్స్ చేద్దామని చాలా ఎగ్జైట్లో ఉండే, అప్పుడే డప్పు కొట్టే అతను ఆపేసిండు.
తాతయ్య
ఇంకా మా తాతయ్య కోపం వచ్చి కొంచెం తిట్టేసిండు అతన్ని. తర్వాత ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాం.
ఇంకా ఈ మూమెంట్స్
అయితే వీడియోగ్రాఫర్స్ వీడియో తీయట్లేదు, సో నేనే తీస్తున్నా కాబట్టి నా కోసం అయితే కొంచెం సేపు స్టిల్స్ ఇవ్వండి అంటే ఇచ్చారన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇంట్లోకి వచ్చేసాక ఈ కూరల కుండలను అయితే ఇంట్లో ఏదైనా ఒక స్పెషల్ రూమ్లో అన్నమాట, అంటే మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు వచ్చే టైంకి కదలకుండా ఈ కుండలను అసలే కదిలించొద్దు. తర్వాత దీనికి పూజలు చేసి తర్వాత మా అన్నయ్య అయితే పెళ్లి కొడుకులాగా రెడీ అయిపోయి అప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట.
పెళ్ళి
అయిన తర్వాత మూడో రోజు ఈ కూరల కుండలను అయితే మళ్ళీ ఆడపడుచునే వచ్చి కదిలిస్తుందన్నమాట. మా అన్నయ్య వదిన ఇద్దరిని ఇంట్లోకి పిలిచి వాళ్ళతోటి కొబ్బరికాయ కొట్టించిన తర్వాత ఇంటి ఆడపడుచు అయితే మళ్ళీ ఈ కూరల కుండలను కదిలిస్తుంది. అలా జరుగుతుంది. అయితే ఈ కూరల కుండలు కదలకుండా వాటికి ఏం కాకుండా అయితే మనం ఈ 3 డేస్ అయితే చూసుకోవాలి. దానికి ఫస్ట్ బియ్యం కింద పోసి ఆ బియ్యంలో అయితే ఈ కుండలను పెట్టి ఈ కుండలకైతే ఫస్ట్ మనం పూజలు చేస్తామన్నమాట. గౌరీ పూజ అన్నట్టుగా అన్నయ్య ఇక్కడ ఈ కూరాలకు ఇంకా గౌరీ మాతకు పూజలు చేసిన తర్వాత తర్వాత పెళ్లి కొడుకులాగా రెడీ అవుతాడు. ఇలా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదా అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. పెళ్ళిలో నేను ఇంకొకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏం నేర్చుకున్నానంటే, పెళ్ళైన వాళ్ళందరికీ ఏమో మనకు కంకణాలు కడతారు కదా, అదేమో లెఫ్ట్ హ్యాండ్కి కడతారు, పెళ్ళి కాని వాళ్ళకు రైట్ హ్యాండ్లో కడతారు. ఇంకా ఈ కంకణాలు కట్టడానికి కారణం ఏంటంటే, వధువరులు ఇద్దరిని కలిపేటందుకు ఈ కంకణాలు కట్టుకున్న వాళ్ళు అతిథుల్లాగా, మధ్యవర్తుల్లాగా వీళ్ళకైతే అలా కంకణాలు కడతారన్నమాట. వీళ్ళ చేతుల మీదుగా శుభకార్యాలు జరిగి వాళ్ళిద్దరు ఒకటవ్వాలన్న ఉద్దేశం ఉంటుందట ఈ కంకణాలు కట్టడం వెనకాల. బాగుంది కదా ఈ ఆచారాలన్నీ.
దీని తర్వాత అన్నయ్యకైతే పెళ్లి కొడుకు చేయడం, ముఖ్యంగా వాతలు పెట్టడం. మా దాంట్లో అయితే పెళ్లి కొడుకుకు వాతలు పెడతారన్నమాట. అదైతే నెక్స్ట్ వీడియోలో
నేను మీకు చూపిస్తాను కాబట్టి ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఫన్నీగా, చాలా బాగుంది.
దాంట్లో కూడా ఇలాంటి ఆచారాలు ఉంటాయో లేదో కామెంట్ ఈ పెళ్ళిలో మొత్తాన్ని
అయితే చేయండి. నేను దగ్గరుండి చూడడం, ఎంజాయ్ చేయడం అయితే ఇదే మా అన్నయ్య ఫస్ట్ marriage అన్నమాట. నాకు
చాలా సరదాగా చాలా మంచిగా అనిపించింది. నేనైతే
చాలా ఎంజాయ్ చేస్తున్నా ఈ marriage త్రూ అవుట్గా. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి.
మళ్ళీ.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.